హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేమైతే వంకాయ బజ్జీలు అయితే చేస్తాను. వంకాయ బజ్జీలు అంటే చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం అనమాట వంకాయ బజ్జీలు. నాకే కాదు మా ఇంట్లో అందరికీ ఇష్టము. అందుకనే మా ఆయన వంకాయలు తీసుకురా వంకాయ బజ్జీలు చేస్తాను ఈరోజు అంటే వంకాయలు అయితే తీసుకుని వచ్చాడా. చాలా రోజుల నుంచి చేసుకుందాం చేసుకుందామని ఇట్లే ఇంకా పండుగ వచ్చిన దానికి యాడ్ చేసుకోలేదు. ఈరోజు మా ఆయన పొద్దున్నే వెళ్ళి సంత పోయి కాసి కాయగూరలు అయితే తీసుకుని వచ్చాడా. అందుకని వంకాయ బజ్జీలు అయితే చేస్తాను, సూపర్గా ఉంటాయి. ఎట్లా చేసుకోవాలో ఎలా చేసుకోవాలో అనేది వీడియోలోనైతే ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే
ఇప్పుడైతే వంకాయ బజ్జీల్లోకి కారం అయితే రెడీ చేసుకుందాం.
నేనైతే వంకాయ బజ్జీల్లోకి ఒక కప్పు నిండా బుడ్లిత్తనాలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మా సైడ్ మేము బుడ్లిత్తనాలు అంటాము. ఈ బుడ్లిత్తనాలు కూడా మా చేనులో పండేటివే, మా చేనులో ఎక్కువ వేసుకుంటాము. ఇప్పుడు కూడా మా చేనులేటివి అనమాట. కడాయి అయితే బాగా కాయేదో బుడ్లిత్తనాలు అయితే వేస్తాను. బుడ్డిత్తనాలు కొద్దిగా ఎర్రగిన తర్వాత ఇవైతే కొద్దిగా వేగిన తర్వాత 2 చెంచాలు ధనియాలు అయితే వేసుకోవాలా.
వేసుకోవాలి.
ఇప్పుడు 1 చెంచా జీలకర్ర అయితే వేసుకోవాలా. మనం మొత్తం 3 బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా. మనకు పొట్టు పోయేంత వరకు అయితే బాగా ఎర్రగా వేపుకోవాలన్నమాట. వీటిని
విత్తనాలను అయితే పచ్చి వాసన లేకుండా బాగా అయితే వేపుకోవాలా.
ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా వేపుకున్నామో. ఇట్లా బాగా వేపుకుంటే కారం అనేది బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఈ బుడ్లి విత్తనాల్లోకి కారము పసుపు ఉప్పు వేసుకొని అయితే బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకుందాము. నేనైతే రోట్లోనైతే దంచుతాను.
ఏ పెట్టుకున్న బుడ్డి విత్తనాలు అయితే రోట్లోకి వేస్తాను.
రోట్లోకి వేసిన తర్వాత బాగా కొంచెం బాగా మెత్తగేంత వరకు దంచుకొని దీంట్లో కారం అయితే వేసుకుందాం. రాకల బండి అయితే ఇది నూరినీకి అస్సలు రాదు, ఎందుకంటే ఇది సంగం రోజులే అనమాట తెచ్చుకొని. ఈ రాకల బండి వచ్చేసి సీలేదు అనమాట ఇక్కడ పైన. దానికని తొందరగా ఏడు దంచుకున్నా తొందరగా మెత్తగా కాదు, కొంచెం గావుంటే మెత్తగా అవుతాయి. కానీ ఇది కొద్ది కట్టి చీలిన దానికి రాకల బండ పైన అంత తొందరగా అయితే మెత్తగా కావు, ఎక్కువసేపు దంచుకోవాలా. మా ఆయనకి ఎప్పుడైనా కానీ చెప్తూనే ఉంటాను, ఎమ్నూరు పోతే తీసుకురా తీసుకురా అని. ఇంక తెస్తానంటాడు స్వప్నప్పుడు ఒకటే, తర్వాత ఇంక మర్చిపోతాడు. ఇంకా నాని ఏడు నూరుకుంటే మాత్రం రోట్లోనే ఖచ్చితంగా నూరుకుంటాను. ఇప్పుడు మనకి బుడ్డి విత్తనాలు సగం మెత్తగా అయ్యేవే. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి కారం మసా అంటే పసుపు ఉప్పు అయితే వేసుకుందాము. ఎక్కువ మెత్తగా కాకుండా మధ్యలోనే కారం అయితే వేసుకోవాలా. నానైతే 4 చెంచాలు కారం అయితే వేస్తాను. అన్న వంకాయలే కావాలి కదా, అందుకని 4 గంటలు అయితే వేస్తాను. 1 గంట పసుపు వేస్తాను.
ఒక చెంచా ఉప్పు వేసుకోవాలా. ఇప్పుడు మనం అన్నీ వేసుకున్నాం కదా, కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలా. చిన్నగా ఒక్క నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే వేసుకోవాలా. ఇప్పుడు మొత్తం కలిసేటట్లయితే దంచుకోవాలా.
ఇప్పుడు గుడ్లు విత్తనాలు అయితే మెత్తగా ఇవే ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం.
ఈ కారం మెత్తగా కావాలంటే ఎంతసేపు పట్టుకుంటుంది.
ఆ గెంటితో తీయాలంటే తెల్లగవుతుంది చేతితో.
నన్ను గెంటుతో దీంట్లో అంటే దంచేటప్పుడు రోలు కరుసుకుని ఉంటుంది, దానికని గెంటుతో ఇట్లా తీస్తాను అనమాట. ఇట్లా మెత్తగా అయితే దంచుకోవాలా. దాన్ని బాగా మెత్తగా వరకు అయితే దంచుకున్నాను. ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటాను. వంకాయలు సరిపోతాయా?
సరిపోతాయి.
కారం కొద్దిగా ఎక్కువ నించుకుందామని గుడ్లు విత్తనాలు కొన్ని ఎక్కువ వేసాను. ఈ కారం ఎక్కువ నించుకుంటే వంకాయ బజ్జీలు బాగుంటాయి.
వంకాయ బజ్జీల్లోకి తెల్ల వంకాయలు అయితే బాగుంటాయి, అందుకని నేను తెల్ల వంకాయలు అయితే తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసి 3/4 కేజీ అయితే ఉంటాయి, అంటే 15 వంకాయలు అయితే తెచ్చుకున్నాను. చూడండి, అన్ని ఒకటే సైజు వంకాయలు అయితే తెచ్చుకున్నాను. ఇట్లా సన్నగా ఉంటే వంకాయ బజ్జీలు అనేది బాగుంటాయి. లావు కాకుండా చేసుకున్నప్పుడల్లా ఇట్లా చిన్నవి తెచ్చుకొని చేసుకుంటే వంకాయ బజ్జీలు సూపర్గా ఉంటాయి. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసుకొని వంకాయలను అయితే నీట్గా కడుక్కుందాం.
కాదు, మన తోటలో పల్లెకున్నా వంకాయలు
పడిండే దండు పడిండే ఒక 5 కేజీలన్ని వంకాయలు ఉండే. మొన్న పండుగ రోజు ఇంకా బచ్చర్లే కానీ వంకాయలు అనేది తెంపేస్తుంది, అందుకని అయిపోయిన దానికి నీతోటి ఈరోజు సంతలో తీసుకురమ్మని చెప్పింది.
నాన్నదే వంకాయ చెట్లు తోట ఇంటికాడేసాం కదా, ఈ పిల్ల ఏం చేస్తుంది వంకాయలు తెమ్మంటుందని నాన్న అనుకున్నాను.
ఇవి చేసుకుందామని నీతో తెప్పించుకునేది. ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే వంకాయలు కడుక్కుందాం.
ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు వంకాయలు అయితే కడుక్కున్నాం కదా, ఒక గిన్నెలోకి అయితే వేస్తాను. వంకాయలు అయితే నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు 4 ఉప్పులు అయితే కోసుకోవాలా. ఇంకోటి కోసుకునేటప్పుడు కొద్దిగా చూసుకొని అయితే కోసుకోవాలా, ఏంటంటే పుచ్చబడి ఉంటాయి అనమాట కొన్ని వంకాయలు. దానికని ఇట్లా కోసుకున్న తర్వాత ఇట్లా చూసుకోవాలి వంకాయలని. ఇట్లా కోసుకుని ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలా. ఈ తుడాలు అయితే ఇట్టే ఉండాలా. వంకాయలు మాత్రం నేతగా బాగున్నాయి. మనం ఎన్ని వంకాయలు తెచ్చుకుని ఉంటే అన్ని వంకాయలు కోసుకునేటప్పుడు అన్ని వంకాయలని చూసుకొని కోసుకోవాలా.
లేత వంకాయలు అయితే బాగుంటాయి. మనము తెచ్చుకున్నప్పుడు కానీ కొద్దిగా చూసుకొని అయితే తెచ్చుకోవాలా, ఎందుకంటే లావు వంకాయలు అయితే కొన్ని బలిసింటాయి కదా, అందుకని బాగా చిన్న చిన్నవి అయితే నేతగా ఉంటాయి. ఇట్లా వంకాయలు అయితే తెచ్చుకోవాలా. వంకాయలు అయితే బాగా నీట్గా ఇట్లా కోసి పెట్టుకోవాలా. ఇప్పుడు చూడండి, నేనైతే అన్ని ఒక ప్లేట్లోకి అయితే కోసి ముందంగా పెట్టాను. ఆల్రెడీ ఇంకా పొయ్యి మీద కడాయి పెట్టి నూనె కూడా పోసాను. నూనె కాగిన తలకల్లే ఈ వంకాయలు ఇంకా వెంటనే వేయాలి. దాంట్లో కాగేటప్పుడు నూనె ఎంతెంత బాగా కాగితే వంకాయలు కూడా అంత తొందరగా అయితే కాగేదే.
అయితే బాగా
ఇప్పుడైతే వంకాయలు వేసుకున్నాము. నేనైతే 5 వంకాయలు వేసాను. బాగా ఎర్రగేంత వరకు అయితే బాగా కాల్చుకోవాలి. వంకాయలు అయితే ఎర్రగా కాల్చుకోవాలా. మనకైతే ఎర్రగా అయ్యేవి కదా, ఓ ప్లేట్ అయితే తీసుకున్నాము. నాకైతే 15 వంకాయలు ఒకసారి అంటే 3 సార్లకి అవుతాయి. ఫస్ట్ 5 వేసాను కదా, ఇప్పుడు 5 వేస్తాను. ఇంకో పార్క్ అయితే అవుతాయి. వంకాయలు ఎంతెంత ఎర్రగా కాల్చుకుంటే వంకాయ బజ్జీలు అంత బాగుంటాయి. అందుకని నేను 5 5 వేసుకుని బాగా ఎర్రగా అయ్యేటట్టయితే కాల్చుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా అయ్యానో. ఇంకా కొద్దిగా ఎర్రగా అయితే బాగుంటాయి వంకాయలు అయితే. ఇప్పుడైతే ఓ ప్లేట్లోకి అయితే తీస్తాను. ఇంకోటి మనం కలుసుకున్నప్పుడు ఎర్రగా కాల్చుకోవాలా, నూనెలో కూడా బాగా ఉడుకుతాయి వంకాయలు అనేది మెత్తగా. పారేస్తే ఇంకా అయిపోతాయి వంకాయలు అయితే కాల్చుకునేవి. నూనె బాగా కాగినప్పుడే వేసుకుంటే వంకాయలు అనేది తొందరగా కాలుతాయి. ఇప్పుడైతే వంకాయలు బాగా ఎర్రగా అయితే కాల్చి ప్లేట్లోకి అనేది పెట్టుకున్నాం కదా. ఇప్పుడు శనగపిండి అయితే మనం ముందు కలుపుకునేటప్పుడు ఉంటుంట్లు లేకుండా బాగా పొడి పొడి అయ్యేటట్లయితే కలుపుకోవాలా. ఇప్పుడు చూడండి, నేనైతే పొడి పొడిగా అయ్యేటట్లయితే కలుపుకునేంత. దీంట్లోకి వచ్చేసి ఒక గంట ఉప్పు, కొద్దిగా వంట పొడి అయితే వేసుకోవాలా. నేను ఫస్ట్ వంకాయల్లోకి ఒక గంట ఉప్పు అయితే వేసుకున్నాను కదా, దీంట్లోకి ఒక సగం గంట ఉప్పు అయితే వేస్తాను. కొద్దిగా వంట పొడి వేస్తాను. ఇప్పుడు మొత్తం కలిసేటట్లయితే బాగా కలుపుకోవాలా. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు అయితే పోసుకోవాలా. ఒకటే పారే కాకుండా కొద్దిగా చూసుకొని చూసుకొని నీళ్ళు అయితే పోసుకోవాలా.
మనం ఒకటే పార అయితే మనకు కలిపి దొరకదు అనమాట. జోరుగా అవుతుందో గట్టిగా అవుతుందో అనేటట్టు ఉంటుంది. అందుకని కొద్దిగా కలుపుకునేటప్పుడు చూసుకొని చూసుకొని కొన్ని కొన్ని నీళ్ళు కానీ పోసుకోవచ్చు. నేనైతే ఇట్లా బాగా మెత్తగా అయితే కలుపుకోవాలా. మనకి పిండి ఎంతెంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇంకోటి పిండి కూడా బాగా నానాలన్నమాట, నానితే బాగుంటుంది. ఇప్పుడైతే వంకాయలకి మనం దొంచి పెట్టుకున్న కారం అయితే నించుకోవాలా. అంటే కొంచెం ఎక్కువ కోసిన దానికి ఈ ఉప్పులు అనేది కొంచెం పొడుగు ఎక్కువ ఇవి ఇటు కనపడుస్తున్నాయి కదా, ఇట్లా లోతుకు కాకుండా కొంచెం ఇటు వరకు అయితే కోసుకోవాలా. మనం కొద్దిగా ఎక్కువైతే కోసేసుకున్నాను. నాలుగు పక్కల బాగా కారం అయితే ఎక్కువ నించుకోవాలా. ఇట్లా నించుకున్న తర్వాత ఇట్లా ముద్ద లెక్క అయితే చేసుకోవాలా, బాగా కరుసుకుంటుంది. నించుకొని ఒక ప్లేట్లోనైతే పెట్టుకోవాలా. వంకాయలు చూడండి లోపల కూడా బాగా కాలేవే. మా యమ్నూరులోన ఇట్లా మధ్యాహ్నం పూట అయితే వేడి వేడి వగ్గాని కానీ, వగ్గాని లేక మిరపకాయ బజ్జీలు కానీ, వంకాయ బజ్జీలు కానీ చేసి అయితే ఆల్రెడీ పెట్టింటారు. ఇట్లా మధ్యాహ్నం పూట పోతే మాత్రం చాలా బాగుంటుంది. అప్పుడే కాలే కాలేగా చేసి పెట్టింటారు. నాను మా ఆయన యమ్నూరు పోతే మాత్రం ఖచ్చితంగా నాను వంకాయ అంటే వగ్గాని బజ్జీలే తినేది. ముందంగా చేసి పెట్టింటారు కాబట్టి నన్ను మా ఆయన ముందంగా నన్ను అడుగుతుంటాడు, నీకే వంకాయ అంటే వగ్గాని బజ్జీలు కావాలా, లేదంటే పూరి కావాలా, ఇడ్లీ కావాలా, దోశ కావాలా అని అడుగుతుంటాడు. కానీ మా సైడ్ ఎక్కువగా తింటారు కాబట్టి వగ్గాని బజ్జీలు నేను ఫస్ట్ దాన్నే అడుగుతాను తినేది. కానీ నేను యమ్నూరులో పోతే మాత్రం ఖచ్చితంగా వగ్గాని బజ్జీలే తింటాను. వగ్గాని లేకి వంకాయ బజ్జీలు మాత్రం సూపర్గా ఉంటాయి. వంకాయ బజ్జీలు కానీ, మిరపకాయ బజ్జీలు కానీ, ఇంకోటి ఎగ్గు బజ్జీలు కూడా బాగుంటాయి. అంటే ఎగ్గు బోండాలు అనమాట. నేను ఇవి అని అని నాకు అలవాటు పడిపోయేది కాబట్టి అది అంటే జల్దీ నోటికైతే వస్తుంది.
ఇప్పుడు వంకాయలు మొత్తం అయితే కారం నింపి రెడీగా అయితే పెట్టానే, అన్నో ప్లేట్లకి అయితే పెట్టానే. మనకి నూనె కూడా బాగా అయితే కాగేదే, శనగపిండి కూడా బాగానే కూడా మెత్తగా నానేదే. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా నానేదే. ఇప్పుడు మనం నించి పెట్టుకున్న వంకాయలను అయితే ఒక్కోటిగా నింపి బాగా అంటించి నూనెలోకైతే వేసుకోవాలి. కారం నింపి పెట్టుకున్న వంకాయలను అయితే ఒక్కోటిగా తీసుకొని ఇట్లా అయితే అంటించుకోవాలా. మనకు మొత్తం వంకాయ గర్రన అంటేటట్లు అంటించుకొని ఒక్కోటిగా వేసుకోవాలా.
వంకాయలకు అనేది పిండి బాగా అంటుకోవాలా. నేనైతే 5 వేస్తాను. 5 అయితే వేసానే. బాగా ఎర్రగైనంత వరకు అయితే కాలుసుకోవాలి అవుతుంది. వంకాయ బజ్జీలు అయితే బాగా ఎర్రగా అయితే కాలుసుకోవాలా. లోపల పిండి ఉంటుంది కాబట్టి లోపల పిండి కూడా బాగా కాలేటట్టు అయితే కాలుసుకోవాలా. మన వంకాయలు వచ్చేసి అస్సలు పచ్చి వాసనే ఉండకూడదు. మనం రెండు వైపులా బాగా అయితే కాలుసుకోవాలా. ఇప్పుడు వంకాయ బజ్జీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. కొద్దిగా జాలగంట తీసుకున్న తర్వాత నూనె కింది పోయేటట్ట కొద్దిగా ఇటు పట్టుకుని నూనె కిందికి పోతుంది. ఎప్పుడన్నా వంకాయలు తీసుకురాని ఎక్కువ గుత్తి వంకాయ, ఉప్పుల వంకాయ అయితే చేస్తుంటే అంటే అనిపిస్తుండే ఒకసారన్నా వంకాయ బజ్జీలు చేసుకోవాలనిపిస్తుండే. కానీ ఇంకా చేతాం చేతాం అనే హడావిడిలో ఇంకా చేసేస్తుంటే గుత్తి వంకాయ, ఉప్పుల వంకాయ అట్లా చేసేస్తుంటే. ఈసారి మాత్రము తెచ్చిన వంకాయలని గుత్తి వంకాయ చేసుకోకుండా బజ్జీలు అయితే చేస్తాను. వంకాయ బజ్జీలు అయితే ఇంక ఇప్పుడు చేసాను కదా మా ఇంట్లో వాళ్ళు ఇంక ఎప్పుడైనా కానీ ఫస్ట్ ఇంక వంకాయలు చేసేదంటే ఇవే చేయాలంటారు. దానికనే ఈసారి తెచ్చుకున్నప్పుడు ఇంకా కొన్ని ఎక్కువే కానీ తెచ్చుకుంటాం. ఈ వంకాయ బజ్జీలు చూస్తుంటే ముందంగే నాకు నోరు ఊరుతుంది, అందుకనే చేసుకుంటే తింటాను. వంకాయ బజ్జీలు అంటే మా ఆయనకి చాలా ఇష్టము, అందుకనే 2 ఇంకా ఫస్ట్ 5 కదా తీసింది, 5 తీసింటే ముందంగే 2 తీసుకున్నాడే. ఇంక నానంటారా ఒకటి తీసుకొని తింటున్నాను, ఇంకట్టే తినకంటే కూసుకున్నానే. బజ్జీలు అయితే సూపర్గా ఉన్నాయి. ఇదైతే మూడోసారి ఇంకా అయిపోయి. ఇంకా ఇంకోటి నూనె ఏమి అట్టేది అనుకుంటారు మీరు, అది నూనె ఏంటికట్లేదంటే ఫస్ట్ కారం నింపిన తర్వాత వంకాయలు అయితే సరిగ్గా కరుసుకోలేదు, దానికని దాంట్లో కారమాల్లో నూనెలోకి అయితే వేయదే. అదే కారం పోయిన దానికి నూనె అయితే ఎర్రగయ్యేది. ఇది ఒక్కటి ఉండదు. ఇంకా నన్ను ఎంచుతుంటే ఈ పిండి కూడా కారం కారం అయితే అయ్యేది. ఇప్పుడైతే వంకాయ బజ్జీలు చేసుకునేది అయితే అయిపోయేదే. అన్నాల కంటే ఇవే కొంచెం లావు వచ్చాయనుకుంటా కదా
వంకాయలు ఆడడానికి బోండాలు ఉన్నాయి.
కదా. ఈసారి వచ్చి తెచ్చినప్పుడు చిన్న సైజు ఏరుకొని తీసుకురా, ఎంతైనా చిన్నగా ఉంటేనే తిన్నీకి వచ్చేది, ఇట్లా లావు ఉంటే తిన్నీకి అస్సలు రావు.
వంకాయ బజ్జీలు అయితే రెడీ అయ్యేవి. చూడండి ఎంత బాగా వచ్చేవనో, ఒక్కోటి లావు బాగుండయి.
కాలుతాయి బజ్జీలు అయితే. చూడండి, మనం కాల్చుకునేటప్పుడు ఇట్లా బాగా కాల్చుకోవాలన్నమాట. లోపల పచ్చిపిండి కానీ అస్సలు ఏముండదు. వంకాయలు కూడా బాగా ఉడుకుతాయి ఇట్లా మెత్తగా. మనం వంకాయలు ఫస్ట్ కాల్చుకున్నాం కదా, వంకాయలు కానీ మనము బోండాలు వేసుకునేటప్పుడు కానీ ఇట్లా బాగా కాల్చుకోవాలి ఎర్రగా. వంకాయ బజ్జీలు మాత్రం చాలా బాగుంటాయి, చాలా బాగా వచ్చేవే. మనం ఎప్పుడైనా కానీ ఇంటి దగ్గరే చేసుకోవాలనుకుంటే ఇంటికాడే చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే ఇంట్లో మనం మొత్తం ఎంతమంది ఉంటామో అంతమంది అయితే కడుపు నిండుగా తినొచ్చు. బయట తెచ్చుకోవాలనుకుంటే మనం తెచ్చుకోలేము. ఇంట్లోనే వంకాయలు కానీ పిండి కానీ ఎక్కువ తెచ్చుకొని చేసుకుంటే మనం ఇంట్లో మొత్తం తినొచ్చు.
అందుకని ఇంట్లో అందరికీ సరిపోయేటన్ని వంకాయలు అయితే మా ఆయన తీసుకుని వచ్చాడా. ఇది చూస్తున్నారు కదా, తెల్లింది అయితే అయ్యేవే. ఫస్ట్ వేసినవి అయితే చల్లగా అయ్యేవన్నమాట. ఇవి లాస్ట్లో తీసినట్టు కదా, అందుకని కొద్దిగా కాలుతాయి. మనం కారం ఎక్కువ కావాలనుకుంటే కారం ఎక్కువ కూడా నింపుకోవచ్చు. నానైతే సరిపోతుంతే నించుకున్నాను అనమాట. వంకాయ బజ్జీలు మాత్రం భలే ఉన్నాయి. దీంట్లోకి అన్నీ సరిపోయేవి కానీ కొద్ది కారం ఒక్కటే తక్కువ పడేది అనమాట. ఉప్పు కానీ అన్ని మసాలా కానీ అన్నీ బాగా సరిపోయేవి. నన్ను తింటుంటే మా ఆయన నోరైతే సరిపోయింది.
తింటలే అప్పుడు రెండు తింటలే.
అందుకనే మీరేమనుకోవద్దండి, చేసేటప్పుడు కానీ కొద్దిగా మధ్యన అయితే తింది కదా, ఏంటిది నేనంటే వాటిని చూసి ఆగలేక అయితే కొద్దిగా తినాను అనమాట. వంకాయ బజ్జీలు మాత్రం సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఇంటికాడే చేసుకునండి. బయట తెచ్చుకున్నా కూడా మనకు అన్నట్టు అంటే ఇంట్లో చేసుకున్న అయితే రావన్నమాట. అందుకని మనం వంకాయలు తెచ్చుకొని ఇంట్లోనే చేసుకుంటే మనం ఇంత అంతమంది ఒకటేసారి కుసునుకొని తినొచ్చు, కడుపు నిండు కూడా తినొచ్చు అనమాట. అందుకని ఈసారి ఇట్లా తెప్పించుకున్నానే. ఇప్పుడు సూపర్గా ఉన్నాయి ఇవైతే, చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఇంకో పారి తెప్పించుకున్నప్పుడు కొన్ని ఎక్కువ తెచ్చుకొని 2 రోజులుగా చేసుకుంటాం. ఎందుకంటే మనం ఒక్కసారి చేసుకున్న తర్వాత మరి మరీ చేసుకోవాలనిపిస్తుంది. మా పిల్లలు అయితే మాత్రం తినిన తర్వాత అమ్మ మరి చెయ్యి అని అడుగుతారనమాట. అందుకనే 2 రోజులు తెప్పించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ 2 రోజులుగా మా పిల్లల కోసం అయితే చేపిస్తూ చేస్తాను.
ఫ్రిడ్జ్లో పెడతా వంకాయలు. వంకాయలు ఏం కాదు, 2 రోజులుగానే ఉంటాయి.
ఎంతైనా ఫస్ట్ తెచ్చిన వంకాయలు తీరైతే 2 రోజులుగానే ఉండవు కదా, అందుకనే.
మన తోటే ఉండా కదా, ఇంకేం ఫ్రిడ్జ్ వస్తుండే మనకి.
అదేం రేటేలే, మా తోటలో కూడా వేసుకునేమే, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మీరు కూడా తెచ్చుకొని చేసుకుంటే తినిన తర్వాత మీకే తెలుస్తుందట. ఒక్కసారి చేసుకొని తినిన తర్వాత మరీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుండాయి ఈ వంకాయ బజ్జీలు అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.